నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ మధ్య కాలంలో అఘోరి అని చాలా హల్చల్ చేస్తున్నారు కదా. సో అంటే వాళ్ళు సనాతన ధర్మానికి ప్రాణమైనా ఇస్తాను అని అన్నారు. సో అలాంటి వాళ్ళు ఇలా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అలాగే రెండో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా అఘోరి సాంప్రదాయంలో ఉందంటారా ఇది? దీనికి మీరేం చెప్తారు?
చిన్న కరప్షన్ తల్లి. అఘోరీ కాదు, అఘోర.
ఎందుకలా అంటున్నారు గురుగారు?
దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా తల్లి.
అమ్మాయే కదా తను.
అమ్మాయే నీ తాతల ముత్తాతల దగ్గర నుంచి, అంటే మన తాతల ముత్తాతల దగ్గర నుంచి అఘోర అనే శబ్దం మాత్రమే మనం విన్నాము. కేవలము తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఈ యొక్క శ్రీనివాస్ అనే విధవ అఘోర అన్నట్టుగా అఘోరి అనే పేరు పెట్టుకొని మరీ వచ్చాడు. అఘోరీలు ఆడవాళ్ళు ఉన్నారమ్మా, చాలామంది ఆడవాళ్ళు అఘోరాల కింద ఉన్నారు. కానీ ఏ రోజైనా వాళ్ళు జనసంచరణకి రాగా నీవు చూసావా? చూడలేదు కదా.
ఆహా, లేదు, చూడలేదు.
వీడు వచ్చాడు, వాడేంటి ఒక మగవాడు, మగవాడు స్త్రీగా మారాడు, అంటే ఒక ట్రాన్స్జెండర్గా మారి వాడు తెలంగాణలో అడుగుపెట్టాడు.
ఓకే.
అడుగుపెట్టిన వెంటనే ఫస్ట్ నేను ఒక సనాతన ధర్మాన్ని పెంచేవాణ్ణి అని చెప్పి వేములవాడ అనే క్షేత్రంకి వెళ్ళాడు. క్షేత్రానికి వెళ్ళి వేములవాడలో ఒక మసీద్ అనేటువంటిది ఉంటుంది స్వామివారి ఆలయం దగ్గర. నీవు వెళ్ళావా ఎప్పుడైనా వేములవాడకు?
వెళ్తాం. గురుగారు.
అక్కడ మసీదు ఉన్నది చూసావు కదా, ఆ మసీదు నువ్వు తీసేయాలి అని మొదలు ప్రారంభం చేశాడు.
ఓకే.
వాడు ఇక్కడికి వచ్చింది నా ఉద్దేశ ప్రకారంగా ప్రారంభంలో మత విద్వేషాలకు దారి తీయాలనే ఒక్క ఆలోచనతో వచ్చిన వ్యక్తి శ్రీనివాస్ అనే వ్యక్తి. ఒకప్పుడు స్మగ్లర్. వాడి ఫోటో మీరు చూసారా ఎప్పుడైనా? అంటే అఘోరి కాకముందుకి వాడి ఫోటో నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు.
లేదు. ఇలా మీసాలు పెట్టుకొని, చింపురు జుట్టు ఇలా పెట్టుకొని, కోడి జుట్టు లెక్క పైన రంగులు కింద గడ్డానికి రంగులు వేసుకొని ఉన్నాడు. తర్వాత వాడు ఏం చేశాడు? మగవాడిగా వాడేం సంపాదించలేకపోతున్నాడు. డ్రగ్స్ డ్రగ్స్ వల్ల వాడి వ్యాపారం చేసుకుంటూ ఉంటే బాంబేకి వెళ్ళి ఆపరేషన్ చేసుకొని ఒక ట్రాన్స్గా మారాడు. మారేసి మొదల కొంతమంది ట్రాన్స్జెండర్స్తో బయట అడుక్కోవడం మొదలుపెట్టాడు. బాంబే షెడ్యూల్లో వాడి వీడియోస్ కొన్ని ఫొటోస్ కూడా వాళ్ళ దగ్గర ఉండే. అలా మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని మెల్లగా వాడికి ఎలా వచ్చిందా, ఏం వచ్చిందా, లేకపోతే ఈ బిజినెస్ వాడిది ఏదైతే సైడ్ బిజినెస్ ఉన్నాయో గంజాయి స్మగ్లింగ్ అలాంటివి, అలా వాడికో దారి దొరికితే వాడు ఏం చేశాడు, పాన్స్ పౌడర్, పాన్స్ పౌడర్ తెలుసు కదా చిన్నప్పటి నుంచి నువ్వు చూసే ఉంటావు పాన్స్ని. ఆ పౌడర్ ఒంటికి రాసుకొని అఘోరా అనే తత్వంలో తయారయ్యాడు.
నీ జుట్టు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నావు తల్లి?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి చూస్తుంటే నీదంత చిన్నగా ఉంది. వాడికి మూడు సంవత్సరాల్లో జడలు కట్టి అంత పెద్ద జుట్టు ఉందా?
హ్మ్. చెప్పలేం.
అది పెట్టుకున్న జుట్టు తల్లి, అది పెట్టుకున్న జుట్టు.
ఓకే. హ్మ్.
కొన్ని వీడియోలో వాడి క్లియారిటీ చూపించాడు, ఇగో ఇక్కడ వరకే ఉంది వాడి జుట్టు.
హ్మ్.
మూడు సంవత్సరాల నుంచి జుట్టు పెంచితే ఇక్కడ వరకు ఎందుకు రావాలి? ఇక్కడ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అవునా?
హ్మ్.
ఖచ్చితంగా భుజం కింది కన్నా వస్తుంది మూడు సంవత్సరాలకు.
హ్మ్.
వాడు ఆ జుట్టు పెట్టుకొని వచ్చాడు. ప్రారంభంలో నగ్నంగా తిరగడం మొదలుపెట్టాడు. ఎందుకు?
హ్మ్.
మీడియా సోదరులే కానీ ఒక జనాల్లో వాడికంటూ ఒక పేరు ప్రఖ్యాత రావడానికి, వాడికి ఒక ఫోకస్ రావడానికి నగ్నంగా తిరగడం మొదలుపెట్టాడు. అవునా? దాని తర్వాత వస్త్రధారణ అనేటువంటిది మారింది. నీవు చూసావో చూడలేదో, ఒక మీడియా సోదరుడు అడిగాడు, అయ్యా మీరు ఒక అఘోరి అంటున్నారు కదా, మరి మీకేమన్నా అఘోర మంత్రాలు వస్తాదా అని అడిగితే, ఓం క్రాం క్రాం భీం భీం భుం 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 కాలిని ఢాకిని షాకిని ఢూకిని అని అన్నాడు.
హ్మ్.
ఈ ఢూకిని ఎక్కడిదే బాబు?
హ్మ్. నేను కూడా విన్నాను.
భూం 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 ఏందిరా అది? భూం భూం అసలు మంత్ర సాధనలో అది లేనే లేదు.
హ్మ్.
చెప్పేది దొంగ మంత్రాలు, చెప్పేదే దొంగ మంత్రాలు. ఎందుకంటే వాడు ఒక దొంగ కాబట్టి జనాలను మభ్యపరిచి తెలంగాణలో తిరుగుతున్నటువంటి ఒక వెధవన్నర వెధవ వాడు.
హ్మ్.
అవునా? అలాంటి వెధవలను అసలు ఇక్కడికి పైకి తీసుకువస్తూ వాడికి ఎంతోమంది అమ్మాయిలతో ఎఫైర్లు అయ్యేటట్టుగా చేసింది మాత్రం మన మీడియా సోదరులే. అయ్యా మీడియా వాళ్ళు మీరెవ్వరు తప్పు పట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు స్వామి. ఎందుకు అనంటే వాడి పాపాన వాడు వచ్చిండు, వాడి జాగలో వాడు వచ్చిండు. మామూలుగా నువ్వు కుంభమేళ చూసావా?
హ్మ్. చూసాం గురుగారు.
ఎలా ఉంటుంది కుంభమేళ అంటే ఎంతో జనసంచరణతో ఉన్నది.
హ్మ్.
ఆ కుంభమేళాకి ఎంతోమంది అఘోరులు వచ్చారు. వచ్చారా?
హ్మ్.
ఒక్కరుగా వచ్చారా? ఇద్దరుగా వచ్చారా? బహుజనగా వచ్చారా? అఘోరాలు చాలామంది వచ్చారు.
చాలా మందే ఉన్నారు గురుగారు. హ్మ్.
చాలామందిలో ప్రతి ఒక్కరు కూడా భార్యతో రాగలరు చూసావా?
లేదు.
లేదు.
హ్మ్.
పోనీ మన తాతల ముత్తాతల నుంచి ఒక అఘోరుడు వివాహమైనట్టుగా ఎక్కడైనా మన చరిత్ర చెప్పిందా?
లేదు.
లేదు కదా. వీడు చేస్తున్నటువంటి ధర్మం ఏంటి? ఒక సనాతన ధర్మ అనే పేరు చెప్పుకొని ఇక్కడికి వచ్చి ఆడవాళ్లను మభ్యపెట్టి ఇక్కడ నుంచి వాడు తీసుకొని పోయి మరి ఏం చేస్తున్నాడో నాకు తెలిసి వాడి ఉద్దేశం ఇంకా వేరే ఏదో ఉంది.
హ్మ్.
వాడి ఉద్దేశాలు వేరే ఏదో ఉన్నది. అది మొత్తము ఇక్కడ మొదలు మూఢనమ్మకాలను ఎక్కువగా ప్రేరేపించేది ఎవరయ్యా అంటే మన తెలుగు రాష్ట్రం వాళ్ళే.
వాళ్లకు దోమ కుడితే పామే కుట్టింది అనే విషభ్రాంతులతో ఉంటారు. దోమ కుడితే అయ్యా నాకు పాము కుట్టింది అనే ఒక భ్రమలో ఉండిపోతూ ఉంటారు. మొదలు అది తీసేయమని చెప్తా నేను. నమ్మాలి, భగవంతులను నమ్మాలి, నమ్మొద్దు అని నేను చెప్పట్లా, మరి మూఢంగా తీసుకపోకూడదు. ఈ విధవ వచ్చిన తర్వాత అఘోరాలను నోట్లో నుంచి మాట పలుకు అనేటువంటిది ఎంతో పవర్ఫుల్. అది ఒక పవర్ ఇస్తుంది, ఆ గొంతులో ఒక పవర్ రావాలి ప్రథమం. రెండవది నా మాట శాసనం కావాలి అనే టైప్లో ఒక అఘోరాలయ తత్వంలో ఉంటారు. కానీ ఒక్క ఇంకో విషయం చెప్పాలంటే అఘోరా నోట్లో నుంచి మాట శబ్దము అనేది చాలా రేరమ్మ. మాట్లా వాళ్ళు మాట్లాడంగా మనం వినడం. తిప్పి తిప్పి కొడితే రోజుకి ఒక పది వాక్యాల కంటే ఎక్కువ మాట్లాడరు వారు అఘోరులు.
హ్మ్.
ఏ అఘోరులైనా కూడా పది వాక్యాల కంటే నోట్లో నుంచి ఎక్కువ శబ్దాలను విడదీయరు. వీడు అఘోరా అఘోరి అని పేరు పెట్టుకొని జనసంచరణకొచ్చి మనల్ని ఎంతో రక్షించేటువంటి రక్షక భటులను నోటికొచ్చినటువంటి తిట్లు తిడతాడా?
అవును.
వాడు ఒక అఘోరి అని చెప్పుకుంటున్నాడా? దైవనామస్మరణ చేసేటువంటి వాడు ఎవ్వడు కూడా నోట్లో నుంచి అశుద్ధ పలుకులు పలకరు. అవునా?
అవును.
పొరపాటున అంతెందుకమ్మా, మనం ఒక దేవాలయంకి వెళ్ళాము. ఆ దేవాలయం ఉండే అర్చకుడు దేవుడు వరం ఇచ్చినా ఇయ్యకపోయినా అర్చకుడు వరం ఇవ్వాలి అనేటువంటిది శాస్త్రం ఉంది. అవునా? అలా అర్చకుడు గుళ్ళో ఉండంగా బూతు మాట్లాడితే ఒప్పుకుంటారా?
లేదు.
ఒప్పుకోరు.
హ్మ్.
పోనీ ఏదన్నా పూజలో ఉండే అయ్యగారు వచ్చి బూతు మాట్లాడితే ఒప్పుకుంటామా?
లేదు.
వీడొక అఘోర అయ్యుండి వాడు వచ్చి రోడ్ల మీద రక్షక భటులను జనాల మీదికి వాడికి నోటికి వచ్చినటువంటి బూతులన్నీ మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే వాడు అఘోర అని చెప్పడానికి ఏ ఆస్కారం ఉంది తల్లి?
హ్మ్. అవును.
వాడు అఘోర కాకపోయినా వాడిని అఘోర అని చెప్పేసేసని మీడియా సోదరులే మొదలు పరిచయం చేసింది. మీడియా సోదరులు వాడు కనిపిస్తే అక్కడికి తీసుకుపోయి మీరు చేసినటువంటి షూటింగ్లే మొదలు ప్రారంభంలో అయ్యా స్వామి యావండి అయ్యా అనుకుంటా మాట్లాడిన వ్యక్తి ఎప్పుడు మాట్లాడే తీరు ఎలా ఉంది?
అన్ని బూతులే మాట్లాడుతున్నారు.
సంపూర్ణమైన బూతులతో మాత్రమే ఉంది.
హ్మ్.
విన్నారా? మొదలు ఒక భార్య, రెండో భార్య, మూడో భార్య, ఏంది ఇది అంటే వాడు కేవలం ఇక్కడుండే ఆడవాళ్ళను మభ్యపెట్టి తీసుకొని వెళ్ళడమే.
అయినా అమ్మాయికి గూడా ఇష్టమే ఇష్టమే అన్నట్టుగా ఉంది గదా గురుగారు.
ఇంకో అమ్మాయి అమ్మాయి కూడా ఇష్టమే అంటే ఆ అమ్మాయికి మరుగుమందు పెట్టిండా లే వశీకరణం అయితే వాడికి రాదు తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వశీకరణ విద్యలో వాడు జీరో.
విన్నారా?
హ్మ్.
వాడు మరుగుమందే ఖచ్చితంగా పెట్టి ఉండాలి నా ఉద్దేశ ప్రకారంగా.
హ్మ్.
రెండో విషయం చెప్తా. అరే ఓ వెధవా, నీవు నిజంగా అఘోరివైతే నా గురించి మాట్లాడిన వాళ్ళను ఒక్కొక్కరిని ఏరి పాడేస్తా అని మాట్లాడితివి కదరా, నీ ముందు నేను నిలుచుంటా, నీకు దమ్ముంటే నన్ను పీకి చూడరా, నువ్వేం చేస్తావో నేను చూస్తా, నీ శక్తి ఏందో నేను చూస్తాదా, నేనే నీకు లైవ్గా సవాల్ విసురుతున్నారా, నువ్వేం చేస్తావా చూద్దాం. ఒక ధర్మరక్షకుడు అయి ఉన్నటువంటి నువ్వు ఇతరులను ఒక్కొక్కరిని ఇట్లా ఏస్తా చేస్తా కత్తులేంద్ర పట్టుకొని నువ్వు తిరిగేది వెధవా? ఏ జీవితం రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావరా అసలు నువ్వు? ధర్మమేంటో తెలవదు, ఒక భగవంతుని యొక్క మూల మంత్రాలు చదివే విధానము తెలవని వెధవ్వి నువ్వు. నువ్వు వచ్చే ఒక్కొక్కరిని చేస్తావా, ఏం చేస్తావరా నేను చూస్తా నీ సంగతి. అవునా కాదా?
అవును.
ఇలా చెప్పి మీడియా సోదరులను కూడా కొంతమంది అంటే వాడి గురించి ఎవరైతే నెగిటివ్ చూపించారో నేను ఒక్కొక్కరిని వచ్చి ఆడుకుంటా అన్నాడు. దమ్ము ధైర్యం ఉంటే అందరు అంటున్నారు పొయ్యి ఎక్కడో చాటుకెందుకండి వాడు వివాహం చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఆ అమ్మాయిని తీసుకుపోయి మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్లో వాడింది వివాహం చేసుకునేది, అదేదో తీసుకువచ్చి అంత దమ్మున్నవాడైతే నువ్వు ఒక దేవాలయంకే వచ్చి మసీదుని తీసేయని చెప్పిన ఒక వ్యక్తివి భయపడి అక్కడ పెళ్లి చేసుకున్నావురా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఆ దమ్మేందో ఇలా నువ్వు వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టుకోవడం కాదు, అవునా?
అవును.
నువ్వేం చెయ్యాలి? నీ అసలైన నీ తత్వాన్ని చూపియాలంటే పది మందిలో ఉండి నువ్వు తాళి కట్టాలి కదా.
హ్మ్.
ఇక్కడ అందరినీ వదిలిపెట్టి నువ్వు అక్కడికి వెళ్ళి తాళి కట్టడం అదేంటిది? అది ఒక అఘోర లక్షణమా?
లేదు.
పైగా వివాహం చేసుకున్నాం కదా, మేమిద్దరం కూడా పిల్లల్ని కంటాము, పార్వతీ పరమేశ్వరులనే కంటాము అని అన్నాడు. ఈ వెధవ పార్వతీ పరమేశ్వరులు అంటే భార్యాభర్తలు. మేము పార్వతీ పరమేశ్వరులను కంటాము అంటే పార్వతీ పరమేశ్వరుల్ని అన్నా చెల్లెల్ని చేసినట్ట, అక్కా తమ్ముడు చేసినట్ట? వీడేమన్నా వాడి మాట్లాడే మాటలకి ఏమన్నా అర్థం ఉందా తల్లి?
అస్సలు లేదు గురువుగారు.
అవునా?
హ్మ్.
తర్వాత రెండోది, ఈ అమ్మాయికైనా సిగ్గు శరం అనేటువంటిది ఈ అమ్మాయికి ఉండాలి.
హ్మ్.
తల్లిదండ్రుల్ని క్షోభపెట్టి తల్లిదండ్రుల్ని క్షోభపెట్టి అన్యం పుణ్యం వాళ్ళు ఏ పాపం చేశారో, ఒకతే కూతురు ఒకతే కూతురు వాళ్లకు ఏ పాపం చేసింది వాళ్ళ తల్లిదండ్రులు?
హ్మ్. అవును.
వాళ్ళు కన్ని పెంచి ఇంతగనం తీసుకొని వచ్చినందుకు ఎవడితో వెళ్ళిపోవడానికా?
ఆ ధర్మం ఏదో తెలియదు, ఆ ధర్మం ఏదో తెలియదు, వాడితో పట్టుకొని పోయింది.
అవును.
దాన్ని కొంతమంది ఇంకా మీడియా సోదరులు బాగా సపోర్ట్ చేసి చూపించి వాళ్ళకు వివాహం దగ్గరుండి అది వాళ్ళకు లైవ్ పెట్టారు. ఇంకా దేనికోసమండి అది అంటే ఇటువంటి వెధవలు ఇంకా వస్తారు, ఈ వెధవల వల్ల ఇంకేదో జరుగుతుంది అని మీరు చూపించడానికా మీడియా సోదరులు ఏ రకంగా తీస్తున్నారండి ఇదంతా?
హ్మ్.
అరే నువ్వు చేస్తున్నది తప్పు అని మీరు చూపియాలి, కానీ మీరే ఇలా వీ వీటికి లోబరి వాడి దగ్గర మీరేమైనా తీసుకున్నారా తీసుకోలేదా అది నాకు నన్ ఆఫ్ మ్యాటర్ అండి. కానీ అటువంటి దరిద్రులను మీరు ఈ విధంగా చూపించడమే మహాఘోరం. అఘోరిని చూపించడమే మహాఘోరం.
హ్మ్.
ఆ ఘోరాన్ని చూడలేకనే ఎంతమంది ఇన్ని రకాలుగా చెప్పుతున్నా ఒక్కరు కూడా స్పందించట్లా.
అవును.
అవునా? అసలు ధర్మంగా ఇక ఎవరైనంటే వాడు వస్తుంటే చాలు మాతా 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 మాత అని వాడి కాళ్ళ మీద పడిపోతూ ఉన్నారు. ఎక్కడి మాత?
హ్మ్.
ఇంకో మాట చెప్తా వినండి తల్లి. ఎప్పుడైనా అఘోరా సాధనలో కాళీ సాధన చెయ్యాలనేటువంటిది రేర్ సబ్జెక్ట్ అది.
హ్మ్.
ఏమనంటే నా దేవి కాళీదేవత అని చెప్పుకుంటున్నాడు. అఘోరులు ఎక్కువగా నివసించేది, ఎక్కువగా నామస్మరణ చేసేది శివాధీనంలో ఉంటారు, శివతత్వంలో ఉంటారు, శివభేదంలో ఉంటారు. రూపాన్ని కాళీదేవి అని చెప్పి వీడు చూపిస్తున్నాడంటే వీడు అఘోరా కాదని అక్కడ కూడా ఎవరికి అర్థం కాకపోతే మరి ఏం చెయ్యాలి చెప్పండి? రుద్రకాళి అఘోరకాళి అదొక సాధనలో ఒక భాగం.
హ్మ్. ఈ అమ్మాయి కూడా సాధన నేర్చుకుంటా అని అంటుంది కదా గురుగారు.
అమ్మాయి సాధన చే నేర్చుకుంటా అనేది పిల్లల్ని ఎలా కంటది తల్లి?
హ్మ్.
సాధన చేసే వాళ్ళకు సంతాన యోగ్యత ఎక్కడ ఉన్నట్టో చూపియమనండి. సాధన చేస్తా అంటే శివపార్వతులోనే మేము కంటాము అని చెప్పేసి అసలు మాట్లాడుతున్నారు.
అవును.
ఏం సాధన చేస్తున్నట్టు?
హ్మ్.
సాధన కాదు, బొంగు కాదు అక్కడ. సాధన లేదు, ఏమీ లేదు, కేవలము జనాలను మభ్యపెట్టడమే అది. వీడు అఘోరి అని చెప్పుకొని వీడు ఎలా తిరిగాడో రేపు ఆమె కూడా అఘోరి అని ఒక పేరు చెప్పుకొని ఆమె కూడా సంపాదించుకోవాలి కదా. అగోమని ఎవరో పూజ అని చెప్పేసి పది లక్షలు దొబ్బేవాడి దగ్గర.
అవును. హ్మ్.
అయ్యా రక్షక భటుల్లారా, లేకపోతే రాజకీయ వ్యవస్థల వారికి అందరికీ కూడా రెండు చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే, అటువంటి వెధవలను మన తెలుగు రాష్ట్రంలో రానియకుండా పొరపాటున మళ్ళీ వాడిక్కడికి వస్తే తగిన చర్యలు తీసుకోవాలని మనసు పూర్తిగా ప్రార్ ప్రార్థిస్తున్నానండి. దయచేసి ఇలాంటి వెధవలని రానియకుండా మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకుందాము. ఎవడో వచ్చి ఏదో చేస్తాడు అని కాకుండా మన ధర్మాన్ని మనమే నిలబెట్టుకుందాము స్వామి మహాదేవ.
ఓకే గురుగారు. ధన్యవాదాలు.